Shri Srinivasa పరదైవతం నః. శ్రీ శ్రీనివాస పరమం ధనం నః.
Om Namo Venkatesaya. మన vemgadam యూట్యూబ్ ఛానల్ ద్వారా తిరుమల కొండ కథలు వీడియో సిరీస్ చూస్తున్నవారు కార్తీక్ ఎవరు చెప్పండి అని కామెంట్స్లో అడిగారు. ఈ తిరుమల కొండ కథలు సిరీస్ ఒక భక్తుడు తన జీవితంలో srivari గురించి, తిరుమల గురించి, స్వామివారి మహిమల గురించి తెలుసుకుంటూ చేసే ఒక జీవన యాత్ర లాంటిది. కార్తీక్ మనందరిలాగే srivari భక్తుడు, ఒక కల్పిత పాత్ర. ఈ పాత్ర ద్వారా మనం తిరుమలకు సంబంధించిన విశేషాలు, స్వామివారి లీలలు తెలుసుకుంటాము. సిరీస్లో వచ్చే వీడియోలు TKK EP01, EP02 అని సూచించబడి ఉంటుంది, గమనించగలరు. సాధారణంగా తిరుమల srivari దర్శనార్థం యాత్రకి వచ్చే భక్తులందరికీ ఒక సందేహం కలుగుతూ ఉంటుంది. తిరుమల srivari దర్శించే ముందు ఏ ఆలయానికి వెళ్ళాలి అని. తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించి తిరుమలకు వెళ్ళాలా, లేక ముందు tirupatiలోని శ్రీ గోవిందరాజస్వామి వారిని దర్శించాలా, ఇది రెండూ కాక శ్రీకాళహస్తిలో దర్శనం చేసుకుని తిరుమలకి రావాలా, ఇలా ఏది ముందు ఏది తర్వాత, సరైన వరుస క్రమం ఏది లాంటి సందేహాలు కలుగుతూ ఉంటాయి. దీనికి సమాధానం, తిరుమల అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రం. tirupati పరిసరాల్లోని అన్ని పుణ్యక్షేత్రాల కంటే తిరుమల ముందుగా వెలిసింది. కాబట్టి ప్రాచీన సంప్రదాయం నేరుగా తిరుమలకి వెళ్ళాలని నిర్దేశిస్తుంది. ప్రాచీన సంప్రదాయంలో చెప్పబడలేదు కనుక మన ఈ tirumalayatra వీడియోలో తిరుమల యాత్ర గురించి మాత్రమే వివరించబడుతుంది. ఎన్నో పవిత్రమైన పుణ్యక్షేత్రాలకు నిలయం తిరుమల tirupati క్షేత్రాలు కనుక మన తిరుమల యాత్రలో మన వీలును బట్టి అవకాశం మేరకు ఇతర పుణ్యక్షేత్రాలను ముందైనా తర్వాతైనా దర్శించవచ్చు. దానికి ఎటువంటి నియమం అన్నది ఎక్కడా చెప్పబడలేదు. అయితే శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం ముందుగా అమ్మవారిని దర్శించి తర్వాతే స్వామివారిని సేవించాలి అనే ఒక నియమం ఉంది కనుక అవకాశం ఉన్నవారు ముందుగా తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించి తర్వాత తిరుమలకు వెళ్ళి srivari దర్శనం పూర్తి అయిన తర్వాత వీలును బట్టి మిగతా పుణ్యక్షేత్రాలను దర్శించవచ్చు. కార్తీక్ మనసంతా పట్టలేని ఆనందంతో ఉరకలు వేస్తోంది. తన ప్రాణానికి ప్రాణం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, స్వామి పిలుపుగా దాదాపు నెల రోజుల తర్వాత tirumalayatra అవకాశం రావడంతో ఎప్పుడెప్పుడు బయలుదేరదామా అనే భక్త్యావేశంలో ఉన్నాడు కార్తీక్.
ఇంటికి వెళ్ళగానే తన గురువుగారైన విష్ణు శర్మ ఎప్పుడూ చెప్తూ ఉండే తిరుమల యాత్ర పద్ధతి గుర్తుకు వచ్చింది కార్తీక్కి. సంప్రదాయంగా తిరుమల యాత్ర చేసే భక్తులు బయలుదేరడానికి ముందు రోజు తమ ఇంటిలో తలస్నానం చేసి ఇంట్లోని స్వామివారి మూర్తికి లేదా చిత్రపటానికి పూజ చేసి చక్కెర పొంగలి నివేదన చేస్తారు. అలాగే ఆ రోజు పండుగ వంట చేసి స్వామివారికి నివేదన నీరాజనం సమర్పించి అందరూ srivari ని తమ తిరుమల యాత్ర ఏ ఒడిదొడుకులు లేకుండా దిగ్విజయంగా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. పండుగ వంటను స్వామి ప్రసాదంగా అందరూ స్వీకరించి తిరుమలకు బయలుదేరాలి. ఇవన్నీ చేసే అవకాశం లేకపోతే కనీసం ఒక బెల్లం ముక్కైనా srivari కి నివేదించాలి. ఎందుకంటే సాక్షాత్తు ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుజ్ఞతోనే మనకు స్వామివారి వద్ద నుండి పిలుపు వచ్చింది కనుక. ఇది మన జీవితంలో ఒక పండుగ సందర్భంగా భావించి నోరు తీపి చేసుకోవాలి. కార్తీక్ తన గురువుగారు చెప్పిన ప్రకారం అన్నీ పూర్తి చేసి srivari ని ప్రార్థించి కారులో ఎయిర్పోర్టుకి బయలుదేరాడు. సికింద్రాబాద్ వెంకటేశ్వరాలయంలో విష్ణుశర్మని కార్తీక్ కలిసినప్పుడు విష్ణుశర్మ తిరుమల యాత్ర ఎలా చేయాలనే విషయం గురించి అనేక అరుదైన విషయాలు చెప్పాడు. కారులో ఎయిర్పోర్టుకి వెళ్తున్న కార్తీక్ ఆ విషయాలను మననం చేసుకోసాగాడు. విష్ణుశర్మ యాత్రా విశేషాలు చెప్పడం ప్రారంభించాడు. కార్తీక్, కలౌ వెంకట నాయకః అని పురాణ వచనం, అలాగే వేదాలలోని సారం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని చెప్తుంది. కలియుగానికి అధిపతి శ్రీ వెంకటేశ్వరుడు. ఏ దేవతకి నమస్కరించినా అది చివరికి కేశవునికే చేరుతుంది. ఇటువంటి పవిత్ర పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేటప్పుడు మన ఋషులు పెద్దవాళ్ళు కొన్ని నియమాలు ఏర్పాటు చేసి ఒక పద్ధతి ప్రకారం యాత్ర చేయాలని లోకానికి మార్గదర్శనం చేశారు. అయితే పాశ్చాత్య సంస్కృతి ప్రభావం వల్ల ఇంకా వేగవంతమైన కాలం వలన ఈ విషయాలు క్రమంగా కనుమరుగు అవుతున్నాయి. నేను మా గురువు గారి వద్ద నేర్చుకున్నవి, మా ఇంట్లో తిరుమల యాత్ర చేసేటప్పుడు పాటించే ప్రాచీన సంప్రదాయాలు నీకిప్పుడు చెబుతాను. ఈ తరం ప్రతినిధిగా నీకు srivari మీద ఉన్న అపారమైన భక్తి శ్రద్ధల కారణంగా ఈ అమూల్యమైన విషయాలు నీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను. తీర్థయాత్ర ప్రకుర్వంతి శాస్త్రాణం ప్రత్యయాయ చ అని బ్రహ్మపురాణం చెప్తుంది. తీర్థయాత్రలు చేయడం వలన శాస్త్రాలలో ఋషుల ద్వారా అందించబడిన సద్విషయాలు తెలుసుకోగలము. శాస్త్రాలలో చెప్పబడిన బోధనలు, విధిగా ఆచరించాల్సిన నియమాలు తెలుసుకోవడం వలన మనం స్థిరమైన భక్తితో ఉంటాము. దీని వలన మన యాత్ర సంపూర్ణంగా ఫలవంతమవుతుంది. 15వ శతాబ్దంలో tirupatiలో గర్గ్య షఠారి అనే srivari పరమభక్తుడు అనేక వందల సంవత్సరాలుగా శాస్త్ర నియమం ప్రకారం చేసే తిరుమల యాత్ర గురించి వెంకటేశ సేవాక్రమ అనే గ్రంథాన్ని రచించాడు. అందులో ముఖ్యమైనవి చెప్తున్నాను. తిరుమల యాత్ర చేయాలనే భక్తుడు ఉదయం లేచిన తర్వాత ముందుగా తన గురువు గారి పాదపద్మములకు అలాగే srivari పాదపద్మములకు మనసులో నమస్సులు అర్పించాలి. తర్వాత చక్రతీర్థం తతస్నాత్వా కృతపూర్వాహనిక క్రియ. tirupatiలోని చక్రతీర్థానికి వెళ్ళి అక్కడ స్నానాదులు పూర్తి చేసుకుని తిరుమల కొండకు ప్రయాణించాలి. tirupatiలో చక్రతీర్థం పేరు ఎప్పుడూ వినలేదని ఆశ్చర్యపడకు. నేటి కపిలతీర్థమే ఒకనాటి చక్రతీర్థం. పూర్వం మహావిష్ణువు పంచాయుధాలలో ఒకటైన సుదర్శన చక్రం ఈ తీర్థంలో తపస్సు చేసి స్వామివారి అనుగ్రహం పొందినది అని వామన పురాణం పేర్కొంటోంది. తరువాతి కాలంలో 15వ శతాబ్దంలో విజయనగర చక్రవర్తి అచ్యుత దేవరాయలు ఈ తీర్థాన్ని చక్రత్తాళ్వార్ తీర్థం, ఆళ్వార్ తీర్థం అనే పేరుతో అభివృద్ధి చేసి ఈ పుష్కరిణికి 4 మూలలలో తిరువాళిక్కల్ అని పిలువబడే 4 సుదర్శన చక్ర శిలలను ప్రతిష్ఠించాడు. ఈ ఆళ్వార్ తీర్థానికి ఇరువైపులా సంధ్యావందన మంటపాలని పిలువబడే శిలా మంటపాలున్నాయి. ఈ మంటపాలు సంధ్యావందనం లాంటి నిత్యక్రియలు చేసుకోవడానికి నిర్మించబడినది కాబట్టి సంధ్యావందన మంటపాలు అని ప్రసిద్ధికెక్కాయి. ఇటువంటి పవిత్రమైన ఆళ్వార్ తీర్థంలో స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని అక్కడి నుండి తిరుమలకు కాలినడక మార్గమైన అలిపిరి వైపుకు వెళ్ళాలి. అలిపిరి నడకదారి వద్ద నిలబడి చూస్తే పవిత్రమైన తిరుమల కొండలు పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. అనంత పుణ్యదాయకమైన తిరుమల కొండల మీద అడుగు మోపాలంటే ఎన్నో జన్మలలో పుణ్యం చేసుకుని ఉండాలనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. నిజానికి తిరుమల కొండ ఈ భూమికి సంబంధించినది కాదు. ఇది మనం కలలో కూడా ఊహించినంత దూరంలో ఎన్నో లోకాలను దాటితే వచ్చే శ్రీవైకుంఠంలో ఒక భాగం. మనం మామూలుగా వింటూ ఉంటాం, శ్రీవైకుంఠంలోని మహావిష్ణువు భూలోకంలో శ్రీనివాసుడిగా అవతరించాడు అని. అయితే ఈ సువిశాల విశ్వంలో అసలు శ్రీవైకుంఠం ఎక్కడ ఉంది అనే విషయం తెలుసుకుంటే పరమాశ్చర్యానికి లోనవుతాము. మన పురాణాల ప్రకారం 14 లోకాలను ఒక బ్రహ్మాండం అంటాము. మనం ఉంటున్న భూలోకం 7వ లోకం. భూలోకం పైన 6 ఊర్ధ్వలోకాలున్నాయి. వాటినే భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలని పిలుస్తాము. ఇక్కడ పుణ్యం మాత్రమే ఉంటుంది. మనం ఉంటున్న భూలోకం కింద 7 అధోలోకాలున్నాయి. వాటినే పాతాళ లోకాలుగా పిలుస్తాము. అవి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాలు. ఇక్కడ పాపం మాత్రమే ఉంటుంది. ఒక్క భూలోకంలోనే పుణ్యం పాపం రెండూ ఉంటాయి. 14 లోకాలు ఒక బ్రహ్మాండం అని చెప్పుకున్నాం కదా. ఇటువంటి బ్రహ్మాండాలు అనేక కోట్లు ఈ సృష్టిలో ఉన్నాయి. వీటన్నింటికీ పైన ఉండేదే శ్రీవైకుంఠం. ఈ శ్రీవైకుంఠంలో సుందరమైన ప్రదేశాలు, ఆహ్లాదకరమైన ఉద్యానవనాలు, చిత్ర విచిత్రమైన పుష్పజాతులతో అలరారే పూల తోటలు వంటివి ఉన్న ప్రదేశం ఒకటుంది. శ్రీ మహావిష్ణువు తన దేవేరులతో కలిసి ఆనందంగా విహరించాలంటే ఈ ప్రదేశానికి వస్తాడు. దీని పేరే క్రీడాచల పర్వతం. ఈ క్రీడాచల పర్వతాన్నే సృష్టి ప్రారంభంలో మహావిష్ణువు ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు పెకలించి తీసుకువచ్చి భూలోకంలో దక్షిణ భారతదేశంలో సువర్ణముఖి నదీ తీరంలో ప్రతిష్ఠించాడు. ఆ క్రీడాచలమే ఈ వెంకటాచలం. పరమ పవిత్రమైనది. ఈ కొండకు వచ్చిన వారెవరైనా ఆనందంతో సంతృప్తితో తిరిగి వెళతారు. శ్రీవైకుంఠంలోని క్రీడాద్రిపై అడుగు పెట్టాలంటే దేవతలకే సాధ్యం కాదు. అలాంటిది మానవ మాత్రులం మనం ఎంత. కేవలం తన భక్తులందరి మీద అపారమైన ప్రేమతో ఈ పర్వతాన్ని భూలోకానికి రప్పించాడు శ్రీనివాసుడు. సాలగ్రామమయమైన అపురూపమైన పర్వతం ఇది. గురువుగారు చెప్పే విషయాన్ని శ్రద్ధగా వింటున్నాడు కార్తీక్. విష్ణుశర్మ చెప్పసాగాడు. అందుకే గడిచిన కాలంలో ఆళ్వార్లు, భగవద్రామానుజుల వారు వంటి మహాత్ములు సైతం ఈ పర్వతంపై పాదం మోపడానికి సందేహించారు. కోరిన వరాలను అనుగ్రహించే కొండలరాయుడిని దర్శించాలంటే తప్పనిసరిగా ఈ పర్వతంపై పాదం మోపాలి. అందుకే పురాణాలలో పవిత్రమైన తిరుమల కొండపై మన పాదాలు పెట్టినందువలన వచ్చే పాప పరిహారం కోసం తప్పనిసరిగా ఈ శ్లోకాన్ని అందరూ పఠించి తిరుమల కొండకు భక్తిపూర్వకంగా నమస్కరించి తర్వాతే కొండ ఎక్కడం ప్రారంభించాలి. ఇది స్కాంద పురాణ అంతర్గత శ్రీ వెంకటాచల మాహాత్మ్యంలోని శ్లోకం. శ్రద్ధగా విను. వెంకటాద్రిం గిరింతంతు ప్రార్థయేత్ పుణ్యవర్ధనం స్వర్ణాచల మహాపుణ్య సర్వదేవ నిషేవిత బ్రహ్మాదయోపి యం దేవాః సేవంతే శ్రద్ధయా సహ తం భవంతమహం పద్భ్యాం ఆక్రమేయం నగోత్తమ క్షమస్వ తదగం మేద్య దయయా పాపచేతసః త్వన్మూర్ధని కృతావాసం మాధవం దర్శయస్వమే. నడకదారిలో వెళ్ళినా రోడ్డు మార్గంలో వెళ్ళినా తప్పనిసరిగా ఈ శ్లోకం చదివి వెళ్ళాలి. తిరుమల కొండలకి ఎదురుగా నిలబడి నమస్కరిస్తూ ఈ శ్లోకం చదివి తర్వాతే కొండ నేలను తాకి స్వామిని ప్రార్థించి బయలుదేరాలి. చాలామందికి ఈ విషయం తెలియక మామూలుగా వెళ్ళిపోతూ ఉంటారు.
మన యాత్ర ఫలవంతమవ్వాలంటే క్షేత్ర నియమాలు తప్పక పాటించాలి. ఈ శ్లోకానికి అర్థం చెప్తాను విను. సకల దేవతలు సేవించే మహాపవిత్రమైన బంగారు పర్వతమా, బ్రహ్మాది దేవతలు పరమ పవిత్రంగా భావించి పూజించే నీపై నేను పాదములను మోపుచున్నాను. ఓ పర్వతరాజమా, పాపాత్ముడైన నా ఈ పాపాన్ని దయతో క్షమించుము. నీ శిఖరమున కొలువై ఉన్న శ్రీనివాసుని దర్శనం కలుగజేయి అని మనస్ఫూర్తిగా ప్రార్థించి మెల్లగా అడుగులు పెడుతూ పవిత్రమైన తిరుమల కొండను ఎక్కడం ప్రారంభించాలి అని కార్తీక్ విష్ణుశర్మ చెప్పిన మాటలు మననం చేసుకుంటూ ఉండగా ఈలోపు ఎయిర్పోర్ట్ వచ్చేసింది. వెంటనే కారు దిగి లోపలికి వెళ్ళి చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్ రావడం కోసం వెయిటింగ్ రూమ్లో కూర్చుని వేచి ఉండసాగాడు. కొద్దిసేపటి తర్వాత ఎవరో ఒకతను నార్త్ ఇండియన్లా ఉన్నాడు. ఎక్స్క్యూజ్ మీ అని కార్తీక్ని పిలిచాడు. మీరు tirupatiకి వెళ్తున్నారా అని అడిగాడు. అవునన్నట్లు తల ఊపాడు కార్తీక్. నా పేరు Abhinav, if you don't mind, నేను tirupatiకి మొదటిసారి వెళ్తున్నాను, మీరు కొద్దిగా గైడ్ చేస్తారా అని రిక్వెస్ట్ చేశాడు. ఓ దానిదేముంది, అలాగే అన్నాడు కార్తీక్. వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఫ్లైట్ బోర్డింగ్ అనౌన్స్మెంట్ వినిపించింది. ఇద్దరూ లేచి ఫ్లైట్లో కూర్చున్నారు. ఫ్లైట్లో కార్తీక్, అభినవ్ ఇద్దరూ తిరుమల గురించి, srivari గురించి అనేక విషయాలు మాట్లాడుకున్నారు. ఇద్దరూ బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. ఫ్లైట్ బయలుదేరే ముందు అభినవ్ ఫోన్కి మెసేజ్ వచ్చింది. స్వామివారి దర్శనానికి 2 టికెట్లు వచ్చాయి అని మెసేజ్. అభినవ్ వెంటనే, నాకు 2 టికెట్ శాంక్షన్ అయింది కార్తీక్ గారు, మీకు అభ్యంతరం లేకపోతే మీరు కూడా నాతో పాటు దర్శనానికి జాయిన్ అవుతారా అని అభినవ్ అడుగుతూ ఉంటే కార్తీక్ సంతోషంతో సరే అని చెప్పాడు. కార్తీక్ మనస్సంతా ఆనందంతో నిండిపోయింది. ఎందుకంటే తిరుమలకి వెళ్తే కనీసం 2 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోకపోతే కార్తీక్కి తృప్తి అనిపించదు. ఇంతలో ఫ్లైట్ నెమ్మదిగా కదులుతూ tirupati వైపు బయలుదేరింది. tirupatiకి వెళ్ళబోతున్నామన్న ఆనందంతో కార్తీక్ భక్తితో మనసులోనే srivarini, స్వామి, నీ సంకల్పంతో తిరుమల బయలుదేరాను, నాకు దర్శన భాగ్యం కలుగుజేయి అని ప్రార్థించాడు. ఫ్లైట్ tirupati ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది. కార్తీక్, అభినవ్ ఇద్దరూ ఎయిర్పోర్టు నుండి నేరుగా tirupatiకి బయలుదేరారు. తన గురువు గారు తిరుమల యాత్ర ఎలా చేయాలో చెప్పిన విషయాలను కార్తీక్ అభినవ్కి చెప్పాడు. ఇద్దరూ కపిలతీర్థం చేరుకుని అక్కడ స్నానం చేసి అలిపిరి నడక మార్గం వైపుకు బయలుదేరారు. తిరుమల కొండకి ఎదురుగా నిలబడి భక్తితో నమస్కరిస్తూ స్కాంద పురాణంలోని ఆ శ్లోకాన్ని చదివారు.
అక్కడే నడక మార్గం మొదట్లో ఉన్న srivari పాదాల మండపంలో స్వామివారి పాదాలను, వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని మెట్లదారి గుండా తిరుమల ప్రయాణం కొనసాగించారు. కార్తీక్ తిరుమల కాలిబాటలో నడుస్తున్నంతసేపు అక్కడ కనబడే ముఖ్యమైన ప్రదేశాలు చూసి మనసులో అనేక సందేహాలు కలిగాయి. వాటి వివరాలను ఈసారి గురువుగారిని కలిసినప్పుడు అడగాలనుకున్నాడు. గోవిందనామస్మరణ చేసుకుంటూ తిరుమల కొండల ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఇద్దరూ తిరుమల చేరుకున్నారు. ముందుగానే బుక్ చేసుకున్న రూంలో తమ సామాన్లను వదిలి నేరుగా srivari ఆలయ పరిసరాలకు చేరుకున్నారు. దివ్యమైన వైకుంఠ నిలయుడి సన్నిధికి దారైన మహద్వార రాజగోపురానికి సాష్టాంగ నమస్కారం చేసుకుని srivari ఆలయ మహాప్రదక్షిణకు బయలుదేరారు. సంప్రదాయంగా స్వామివారిని దర్శించే ముందు ఆలయానికి మహాప్రదక్షిణ చేయాలని ఆగమశాస్త్రాలు నిర్దేశిస్తున్నవి. కార్తీక్, అభినవ్ ఇద్దరూ కూడా srivari ఆలయం మీదుగా ప్రదక్షిణ చేస్తూ దక్షిణ మాడా వీధికి చేరుకున్నారు. సుపథం ప్రవేశ మార్గం తిరుమల నంబి సన్నిధి దాటిన తర్వాత గుర్రాలపాగా అనే పేరుతో ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. కార్తీక్ అభినవ్కి గుర్రాల పాగా యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్పసాగాడు. కార్తీక్ గుర్రాల పాగా గురించి అభినవ్కి వివరిస్తూ, అభినవ్, సరిగ్గా ఈ ప్రదేశంలో తిరుమల srivari ఆలయంలో ఏ ఉత్సవం జరిగినా స్వామివారు సుమారు 10 నిమిషాల పాటు ఇక్కడే నిలబడిపోతాడు తెలుసా? అంతేకాదు, ఈ ప్రదేశంలో సుమారు 200 సంవత్సరాల క్రితం శ్రీనివాసుడు తన భక్తురాలితో జరిపిన అద్భుతమైన లీలని ఇప్పటికీ tirupati మరియు tirupati పరిసర ప్రాంతాలలోని జానపదులు కథలు కథలుగా చెప్పుకుంటారు తెలుసా అని కార్తీక్ చెప్తుంటే వెంటనే అభినవ్, సరే సరే, ఆ విషయాలన్నీ త్వరగా చెప్పు, స్వామివారి లీలలు వినాలని ఆతృతగా ఉంది అన్నాడు అభినవ్.